ఈ నెల నాలుగవ తేదీన నెల్లూరు జిల్లాకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. గురువారం ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు హెలికాప్టర్ ద్వారా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ కి చేరుకోనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా చెముడుగుంటలో ఉన్న జిల్లా సెంట్రల్ జైలు కి వెళ్లనున్నారు. జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన అనంతరం పన్నెండు గంటలకు తిరిగి తాడేపల్లికి వెళ్లనున్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటనకు సంబంధించి షెడ్యూల్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదల చేశారు. ఈ నెల నాలుగవ తేదీన నెల్లూరు జిల్లాకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. గురువారం ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు హెలికాప్టర్ ద్వారా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ కి చేరుకోనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా చెముడుగుంటలో ఉన్న జిల్లా సెంట్రల్ జైలు కి వెళ్లనున్నారు. జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన అనంతరం పన్నెండు గంటలకు తిరిగి తాడేపల్లికి వెళ్లనున్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటనకు సంబంధించి షెడ్యూల్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదల చేశారు.